Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు డేట్ వచ్చేసి మనకు నవంబర్ 1, 2025 అనమాట. మనం ప్రతి మంత్ చెప్పుకున్న విధంగానే మనకు నవంబర్ మంత్లో ప్రజెంట్ ఏవైతే యాక్టివ్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ అనేది మనకు ప్రజెంట్ ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్స్కి రిమైండింగ్ అయితే చేయడానికి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అంటే ఏం లేదు, నవంబర్ మంత్లో ప్రజెంట్ ఏమేమి నోటిఫికేషన్ యాక్టివ్ అయితే ఉన్నాయి, ఎన్ని పోస్టులు మనకి ఇంకా అప్లై చేసుకునే టైం అయితే ఉంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరన్నా కానీ ఇంకా ఎవరన్నా అప్లై చేయకపోతే అప్లై చేసుకోండి. అండ్ అదేవిధంగా మన ఛానల్ కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా తెలిసినట్టు ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారనే ఉద్దేశం కొద్దీ మీకు ప్రతి మంత్ ఈ వీడియోలో చెప్తా ఉంటాను. అయితే మనకు ఓవరాల్గా మనకు నవంబర్ మంత్లో మనకు 30 పైగా మనకు నోటిఫికేషన్ యాక్టివ్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా మనకు 23,000కు పైగా పోస్టులు అయితే ఉన్నాయన్నమాట యాక్టివ్ అయితే. ఎవరైతే క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. 10th qualification ఉన్నాయి, ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్నాయి, డిగ్రీ క్వాలిఫికేషన్ కూడా ఉన్నాయి. అండ్ మనకు రైల్వేలు ఎక్కువ ఉన్నాయి అనమాట పోస్టులు అనేది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి కొద్దిగా ఓపిక కొద్ది వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో వాటికైతే అప్లై చేసుకోండి. ఇక టాపిక్ వెళ్ళిపోయినట్టయితే మనకు ప్రజెంట్ నవంబర్ మంత్లో యాక్టివ్ ఉన్నటువంటి నోటిఫికేషన్ వచ్చేసి మనకు బీఎస్ఎఫ్లో మనకు బీఎస్ఎఫ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కానీ ఎటువంటి రన్నింగ్ కానీ కండక్ట్ చేయకుండా మనకు సెలెక్ట్ అయితే చేసి మనల్ని అయితే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అయితే మనకి ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు. అండ్ ఇంకోటి, ఇది స్పోర్ట్స్ కోటా కింద రావడం అయితే జరిగింది. ఎవరికైతే 10th క్వాలిఫికేషన్తో పాటు స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 4, 2025. ఇంకా 3 డేస్ మాత్రమే టైం అయితే ఉందన్నమాట. ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్లో మీకు పూర్తి వివరాలతో ఒక వీడియో చేసిన ఆ వీడియో చూడండి మీరు. ఇక నెక్స్ట్ సెకండ్ నోటిఫికేషన్ మనకు డిడిఏ నోటిఫికేషన్. డిడిఏ అంటే ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ నుంచి మనకు 1732 పోస్టులు భర్తీ చేయడానికి పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. ఏజ్ లిమిట్ మనకు 18 నుండి 30 సంవత్సరాలు అయితే ఉండాలి. ఈ నోటిఫికేషన్ మనకు చాలా రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అంటే తహసీల్దార్ అని, అటెండర్ అని, సెక్రటరియట్ అసిస్టెంట్ జాబ్స్ అని, ఇంకా మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి. మీకు పూర్తి డీటెయిల్స్ తోటి ఒక వీడియో చేశాను. క్వాలిఫికేషన్ వచ్చి మనకు దీనిలోన 10th నుండి PG వరకు అందరికీ క్వాలిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 5, 2025. ఇంకా మనకు 4 డేస్ టైం మాత్రమే ఉంది. ఇంట్రెస్టెడ్గా అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ONGC. ఇది గవర్నమెంట్ అండర్లో ఉన్నటువంటి ఒక సంస్థ. దీనిలో వచ్చేసి మనకు 2743 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు అప్రెంటిస్షిప్ పోస్టులు అనమాట. 10th, 12th, ITI, degree అందరికీ అవకాశం అయితే ఉంటుంది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కానీ ఎలాంటి రన్నింగ్ కానీ కండక్ట్ చేయకుండా మీకు వచ్చినటువంటి క్వాలిఫికేషన్ మార్కులను బేస్ చేసుకొని మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. అండ్ మెయిన్గా దీనికి ఏపీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. కాకినాడ, రాజమండ్రిలో మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు. ఇక అదేవిధంగా దీనికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ మనకు నవంబర్ 6 వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ మనకు BEL, మనకు భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది మనకు డిఫెన్స్ సంస్థ అండర్లో ఉంటుందన్నమాట. ఇది భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ ఇది అంటే ఇవి ఆఫీసర్ స్థాయి పోస్టులు కాబట్టి మన ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు 1,08,000 మీకు పైగా శాలరీ అయితే వస్తుంది. అండ్ దీనికి పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో లింక్ ఉంటుంది అనమాట, వీడియో చూడండి ఒకసారి. అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 14 వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు టైం అయితే ఉంది కాబట్టి చూడండి. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు మన ఓన్ స్టేట్ ఏపీ ఏపీ వాళ్ళు, తెలంగాణ తెలంగాణ మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ఏపీఎస్ఆర్టీసీ, ఆంధ్రప్రదేశ్ ఏదైతే రోడ్ ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, దానిలో వచ్చేసి మనకు ఎలాంటి ఎగ్జామ్స్ లేకుండా మనకు నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. అప్రెంటిస్షిప్ పోస్టులు అనమాట. అయితే దీనికి వచ్చేసి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. మీకు 10th క్లాస్లో వచ్చిన మార్కులను బేస్ చేసుకొని, అదేవిధంగా IT qualification కదా, ఆ మార్కులను బేస్ చేసుకొని మేము సెలెక్ట్ అయితే చేస్తారు. అండ్ దీనికి కొన్ని జిల్లాల వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఎవరికైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. దీనికి అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 8, 2025 మనకు టైం అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే మనకు ఆర్మీలో పర్మనెంట్ జాబ్స్. ఇవన్నీ కూడా మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు అనమాట. మనకు టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్స్ అని మనకు టీజీఎస్ నోటిఫికేషన్ అంటారు. అవితే ఆర్మీ నోటిఫికేషన్ కాబట్టి ఆఫీసర్ లెవెల్లో దీనికి ఎలాంటి ఎగ్జామ్ కానీ ఎలాంటి ఫీజు కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు. ఎవరికైతే సెలెక్ట్ అవుతారో, అంటే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఆ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మీకు మళ్ళీ అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. అయితే కూడా దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో పర్ మంత్ అని మీకు 98,000 మీకు పైగానే వస్తుంది, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. అండ్ దీనికి నవంబర్ 6 వరకు టైం అయితే ఉంది కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ మనకు ఇండియన్ కోస్ట్ గార్డ్ మనకు గ్రూప్ సి పర్మనెంట్ పోస్టులు భర్తీ చేయడానికి మనకు నోటిఫికేషన్ వచ్చిందనమాట. దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 11 వరకు టైం అయితే ఉంది. అయితే దీనిలో వచ్చేసి మనకు ఎంటీఎస్ పోస్టులు, అదేవిధంగా ఫైర్మెన్ పోస్ట్ కూడా భర్తీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ గ్రూప్ సి ఉద్యోగాలు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 27 అయితే ఉండాలి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే వాళ్ళు దీనికి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, సెలక్షన్ ప్రాసెస్ విధంగా పూర్తి డీటెయిల్స్ తోటి ఆల్రెడీ ఒక వీడియో చేసినాం, ఆ వీడియో చూడండి. అండ్ దీనికి ఎవరైతే అప్లై చేసుకుంటారో అండ్ దీన్ని ఆఫ్లైన్ ద్వారా మాత్రం అప్లై చేసుకోవాలి. ఇదే వీడియోలో మీకు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్పాను, అండ్ చూడండి ఒకసారి. అండ్ దీనికి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు అడ్మిట్ కార్డ్ వచ్చిందంటే కనుక మీకు 75% మీకు జాబ్ వచ్చినట్టే. ఇక రిమైనింగ్ పర్సెంటేజ్ మీకు ఎగ్జామ్ హై స్కోర్ చేస్తే జాబ్ వస్తుంది. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 11 అనమాట, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే నోటిఫికేషన్ వచ్చి మనకు రావడం అయితే జరిగింది. ఇది మనకు వచ్చేసి మనకు స్పోర్ట్స్ కోటా కింద మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలు. అయితే దీనికి ఎలాంటి ఎగ్జామ్ అయితే కానీ ఉండదు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం తెలియదు. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో 45,000 మీకు అబౌవ్ శాలరీ వస్తుంది. ఇక క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 10th pass అయి ఉండాలి. అండ్ అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా పాస్ అయి ఉండాలి. 10thతో పోస్ట్ ఉన్నాయి, ఇంటర్తో కూడా పోస్ట్ అయితే ఉన్నాయి. అండ్ మీకు 10thతో పాటు మీకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా ఉండాలి, అయితే గుర్తుపెట్టుకోండి. దీనికి అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 14 వరకు టైం అయితే కూడా జరుగుతుంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ఇండియన్ ఆర్మీ నుంచి మనకు గ్రూప్ సి నోటిఫికేషన్ కూడా చాలా నోటిఫికేషన్ అయితే వచ్చాయి. వాటిలో మనకు ఫస్ట్ నోటిఫికేషన్ ఇది. అయితే ఇది వచ్చేసి మనకు మిలిటరీ కాలేజ్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఏదైతే మెకానికల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదా, అక్కడ మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి 10th class pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఏది కూడా అవసరం లేదనమాట. అయితే దీనికి ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఎలాంటి రన్నింగ్ కానీ, ఎలాంటి మెడికల్ టెస్ట్ కానీ, ఎలాంటి అప్లికేషన్ ఫీజు కానీ తెలియదు. అండ్ దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో మీకు సికింద్రాబాద్ మీకు జాబ్ పోస్టింగ్ అయితే ఉంటుంది. అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి ఎగ్జామ్ సికింద్రాబాద్లో ఉంటుంది. అయితే మరి దీనికి ఎవరైతే అప్లై చేస్తారో అడ్మిట్ కార్డ్ వచ్చిందంటే కనుక మీకు 75% మీకు జాబ్ వచ్చినట్టే. ఇక రిమైనింగ్ పర్సెంట్ మీకు ఎగ్జామ్ హై స్కోర్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 14th వరకు టైం అయితే ఉంది. మీరు ఆ టైం వల్ల అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చి మనకు ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. దీనిలో వచ్చేసిందంటే మనకు టికెట్ కలెక్టరు ఇంకా వివిధ రకాలైనటువంటి పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నారు. ఇంటర్ క్వాలిఫికేషన్ అయితే పాస్ అయి ఉండాలి. ఇంకా ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ, ఎలాంటి హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదు. అండ్ ఓవరాల్గా మనకు 3058 పోస్టులు భర్తీ చేస్తున్నారు ఈ నోటిఫికేషన్లోన. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 27th వరకు టైం అయితే ఇచ్చారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. అండ్ మీకు వీడియోలో జోన్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి ప్రతిదీ ఆ వీడియోలో చెప్పాను. మనకు సికింద్రాబాద్లో కూడా మనకు జాబ్ పోస్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కానీ అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేది మనకు అటవీ శాఖలో మనకు పర్మనెంట్ జాబ్స్ భర్తీ చేయడానికి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎవరైతే ఇంటర్ కానీ అండ్ డిప్లొమా కానీ పాస్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. 38,000 మీకు పర్ మంత్ శాలరీ అయితే వస్తుంది. అండ్ దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదనమాట. అయితే దీనికి ఏంటంటే ఎలాంటి రన్నింగ్ అయితే కండక్ట్ అయితే చేయరు. ఇక దీనికి ఏజ్ లిమిట్ 18 to 30 years ఉండాలి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 18th వరకు టైం అయితే ఇచ్చారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు సిబిఐసి మనకు కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుంచి మనకు పోస్టులు భర్తీ చేయడానికి అటెండర్ పోస్టులు అనమాట ఇవి, canteen attendant. And 10th class pass అయితే కనుక అమ్మాయిలైన అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎలాంటి అప్లికేషన్ ఫీజు కానీ ఏది కూడా అవసరం అయితే లేదనమాట. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు 32,000 మీకు పర్ మంత్ సాలరీ అయితే వస్తుందని వాళ్ళే క్లియర్ కట్గా నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 16th అనమాట. ఏపీ అండ్ తెలంగాణ ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి మీరు ముందుగా నోటిఫికేషన్ వీడియో చూడండి, మన ఛానల్ ఉంటుంది. మీకు క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ ఉంటుంటే అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీకు ఇందాక చెప్పింది అండర్ గ్రాడ్యుయేట్, దానికి ఇంటర్ క్వాలిఫికేషన్ ఉండాలి. ఇప్పుడు చెప్పబోయేది గ్రాడ్యుయేషన్ అనమాట, అంటే డిగ్రీ ఉంటే ఉండాలి. అండ్ దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ 70,000 పైగా మీకు సాలరీ అయితే వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి మనకు station master, ticket clerk, goods train manager ఇట్లాంటి పోస్టులు భర్తీ చేస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ జాబ్స్. ఎగ్జామ్ కూడా మనకు తెలుగు లోకల్ లాంగ్వేజ్ అయితే ఉంటుంది. ఓవరాల్గా 5,810 పోస్టులు భర్తీ చేస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ అప్లై చేసుకోండి. దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 20, 2025, మనకు ఈ నెల 20 తేదీ వరకు టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ఆర్మీ గ్రూప్ సి నోటిఫికేషన్ వచ్చి మనకు సెకండ్ నోటిఫికేషన్ అంటే ఇది. వచ్చేసి మనకు సికింద్రాబాద్లో మనకు 1 ఏమి ఏదైతే ఉందో డీజీది ఆ గ్రూప్ నుంచి రావడం అయితే జరిగింది. దీనికి ఎలాంటి రన్నింగ్ కానీ ఎలాంటి మెడికల్ కానీ కండక్ట్ అయితే చేయరు. 10th కానీ ఇంటర్ కానీ మీ కాడ క్వాలిఫికేషన్ ఉంటే కూడా మీరు దీనికైతే అప్లై చేసుకోండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ కూడా రాదనమాట. ఆర్మీ గ్రూప్స్ చాలా రేర్గా అయితే వస్తుంటాయి. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 15th వరకు టైం అయితే ఇచ్చాడు. అండ్ ఏపీ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి, ఎవరైతే దీనికి సెలెక్ట్ అవుతారో వాళ్ళు సికింద్రాబాద్ కూడా మీరు ఆర్మీ జాబ్ అయితే చేయొచ్చు అనమాట, గ్రూప్ సి జాబ్స్. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ఇస్రో డిపార్ట్మెంట్ నుంచి మనకు ఫైర్ మ్యాన్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. దీనికి 10th class pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా, ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు 45,000 మీకు అబోవ్ సాలరీ అయితే వస్తుంది. అండ్ మన సొంత రాష్ట్రం అంటే ఏపీ వాళ్ళకి ఏపీలోనే, తెలంగాణ వాళ్ళకు తెలంగాణలో జాబ్ పోస్టింగ్ ఉంటుంది. అండ్ ఎగ్జామ్ సెంటర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోండి. దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 14th వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు టెరిటోరియల్ ఆర్మీ ర్యాలీ, మనకు టీఆర్మీ ర్యాలీ అంటారు. మనకి ఈ నోటిఫికేషన్కి ర్యాలీ వచ్చేసి ఎలాంటి అప్లికేషన్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఎవరికాడైతే 10th కానీ ఇంటర్ కానీ క్వాలిఫికేషన్ వాళ్ళు 18 to 42 years ఉన్నటువంటి కేవలం అబ్బాయిలు మాత్రమే ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు టీఆర్మీ ర్యాలీకి అయితే వెళ్ళొచ్చు. మన సికింద్రాబాద్లో మనకు ర్యాలీ అయితే ఉంది కాబట్టి. అండ్ ర్యాలీ డేట్స్ వచ్చేసి మనకు నవంబర్ 15th నుంచి, 15వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు ర్యాలీ అయితే ఉంది. మీకు కొత్త డేట్స్ అయితే వచ్చాయి. ఏపీ వాళ్ళు అంటే ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు ఏ డేట్న వెళ్ళాలనేది ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో చూడండి మీరు ఒకసారి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ఇండియన్ ఆర్మీలో మనకు పర్మనెంట్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎలాంటి హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదు. అయితే దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో 1,20,000 మీకు అబవ్ ఉంటుంది. అయితే మనకి దీనికి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, అంటే రన్నింగ్ కూడా ఉండదు అనమాట. మీకు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి సెలెక్ట్ అయితే చేస్తారు కాబట్టి ఇంట్రెస్ట్ అప్లై చేసుకోండి. దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 13th వరకు టైం అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఇండియన్ నేవీ నుంచి మనకు నేవల్ షిప్ యార్డ్ లిమిటెడ్ నుంచి మనకు 8th class కానీ 10th class కానీ లేదంటే IT pass అయినటువంటి ప్రతి ఒక్కరికి ఒక బంపర్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు కానీ ఎలాంటి రన్నింగ్ అయితే కండక్ట్ చేయరు. ఓవరాల్గా 210 పోస్టులు భర్తీ చేస్తున్నారు. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ వీడియో చేసాను, నోటిఫికేషన్ వీడియో ఆల్రెడీ చూడండి. దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 16th వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఐబీ, ఇంటెలిజెన్స్ బ్యూరో డిపార్ట్మెంట్ నుంచి మనకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా మనకు ఆఫీసర్ స్థాయి లెవెల్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ 80,000 మీకు అబవ్ ఉంటుంది. ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మన సొంత రాష్ట్రంలో మీకు జాబ్ పోస్టింగ్ కూడా ఉంటుందని వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా నవంబర్ 16th వరకు టైం అయితే ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఇస్రో డిపార్ట్మెంట్ నుంచి మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు, అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు భర్తీ చేయడానికి మరో నోటిఫికేషన్ అయితే వచ్చింది.
దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 13 వరకు టైం అయితే ఉందన్నమాట. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే 18 to 35 years ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏపీ అండ్ తెలంగాణ అందరూ కూడా ఎలిజిబుల్. సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు 50,000 మీకు ఎక్కువ శాలరీ అయితే వస్తుందన్నమాట, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మనకు 1104 పోస్టులు భర్తీ చేయడానికి, అవి కూడా ఎలాంటి ఎగ్జామ్ లేకుండా సెలెక్ట్ అయితే చేసి మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇవి అప్రెంటిస్షిప్ పోస్టులు అనమాట. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి నవంబర్ 15 వరకు టైం అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా అప్లై చేసుకోండి. మన ఛానల్లో పూర్తి వివరాలతోటి ఒక వీడియో చేసాను, ఆ వీడియో చూడండి మీరు. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు ఆర్మీలో పర్మనెంట్ ఉద్యోగాలు, అంటే మనకు ఆర్మీ ఏదైతే బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్స్ కదా BRO, ఆ నోటిఫికేషన్ అనమాట. 549, సారీ 42 పోస్టులు భర్తీ చేస్తున్నారు. దీనిలో 42,000 పైగా మీకు సాలరీ అయితే వస్తుంది ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు. అండ్ ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 24 వరకు టైం అయితే ఉంది. మీకు పూర్తి డీటెయిల్స్ తోటి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి మీరు. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు కరెంట్ ఆఫీస్లో మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఏంటంటే North Eastern Electric Power Corporation Limited నుంచి రావడం జరిగింది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు అనమాట. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ మీకు 1 lakh salary అయితే వస్తుంది. వాళ్ళే నోటిఫికేషన్ మెన్షన్ చేశారనమాట, మీకు 1 lakh salary above ఇస్తాము అని. ఇంట్రెస్ట్ క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోండి. ఏపీ అండ్ తెలంగాణ వరకు మన సొంత రాష్ట్రంలో కూడా జాబ్ పోస్టింగ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఏజ్ లిమిట్ 18 to 30 years అయితే ఉండాలి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ నవంబర్ 17 వరకు టైం అయితే ఇప్పుడైతే జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి రైల్వే నుంచి మనకు RRB JE junior engineering notification అయితే వచ్చిందనమాట. ఓవరాల్గా 2570 పైగా పోస్టులు భర్తీ చేయడానికి దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో 65,000 పైగా శాలరీ అయితే వస్తుంది. 18 to 33 years ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. నవంబర్ 30 తేదీ వరకు టైం అయితే ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి మీ లైఫ్ సెట్ అయ్యే ఉద్యోగాలు వంటివన్నీ కూడా మనకు సెబీ సంస్థ నుంచి మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు, అవి కూడా గ్రేడ్ ఏ పోస్టులు అనమాట. ఈ పోస్ట్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో 1,43,000 ప్లస్ అకామిడేషన్, అంటే ఇల్లు, ఫుడ్ అన్నీ కూడా మేమే ఇస్తామని వాళ్ళు క్లియర్ కట్గా నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. ఏపీ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఇంట్రెస్ట్ క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోండి. మీకు పూర్తి డీటెయిల్స్ తోటి వీడియో చేశాను ఆల్రెడీ, చూడండి. నవంబర్ 28 వరకు టైం అవుతుంది అప్లై చేసుకోవడానికి. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మనకు NHA National Highway Authority of India నుంచి మనకు రోడ్ రవాణా సంస్థ అనమాట, శాఖ డిపార్ట్మెంట్లో మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. దీనిలో మనకు చాలా రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. స్టెనోగ్రాఫర్ అని, డిప్యూటీ మేనేజర్ అని, ఇంకా చాలా రకాల పోస్టులు. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి 50,000 మీకు పైగా శాలరీ అయితే వస్తుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోండి. మన ఓన్ స్టేట్లో మీకు ఎగ్జామ్ ఉంటుంది అండ్ జాబ్ కూడా అనమాట. 18 to 28 years ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై లాస్ట్ డేట్ డిసెంబర్ 15 వరకు టైం అయితే ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మీకు ప్రజెంట్ నవంబర్ మంత్లో ఏవైతే యాక్టివ్గా ఉన్నాయో మీకు పూర్తి డీటెయిల్ చెప్పాను అనుకుంటున్నాను. మనకు ఓవరాల్గా 30 పైగా మనకి నోటిఫికేషన్ అయితే యాక్టివ్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి నోటిఫికేషన్ అన్నీ కూడా నేను మన ఛానల్ ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టాను, చూడండి ఒకసారి. చూసి మీకు ఏ నోటిఫికేషన్కి అయితే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ అప్లై చేసుకోండి. అన్నిటికీ మీ క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ ఉంటే అన్నిటికీ కూడా అప్లై చేసుకోండి. ఇక thank you.